ఈ వీడియోలో UDISE Plus సైట్లో ఇంపోర్ట్ మాడ్యూల్ ఆప్షన్ ఏ విధంగా యూజ్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ఈ ఇంపోర్ట్ మాడ్యూల్ ఆప్షన్ ద్వారా మనం వేరే పాఠశాలలో నుంచి మన పాఠశాలలోకి జాయిన్ అయిన విద్యార్థులను ఈ UDISE Plus సైట్లో ఈ ఇంపోర్ట్ మాడ్యూల్ ద్వారా మనం జాయిన్ చేసుకుంటాం. అంటే ఈ ఆప్షన్ ద్వారా 2nd class నుంచి 10th class వరకు విద్యార్థుల్ని మనం ఇంపోర్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఒక పాఠశాల నుంచి విద్యార్థి వెళ్ళిపోతే ఆ పాఠశాల వారు టీసీ ఇష్యూ చేస్తారు. అదేవిధంగా UDISE Plus సైట్లో కూడా కంపల్సరీగా UDISE Plus సైట్లో కూడా టీసీని ఇష్యూ చేయాలి ఈ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ మాడ్యూల్ ఈ ఆప్షన్ ద్వారా. ఇలా కంపల్సరీగా ఈ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ మాడ్యూల్ ద్వారా టీసీ ఇచ్చిన తర్వాత వారు డ్రాప్ బాక్స్లోకి వస్తారు. అలా డ్రాప్ బాక్స్లోకి వచ్చిన విద్యార్థుల్ని ఇంపోర్ట్ మాడ్యూల్ ద్వారా ఏ పాఠశాలలో అయితే విద్యార్థి జాయిన్ అయ్యారో ఆ పాఠశాల వారు ఇంపోర్ట్ చేసుకుంటారు. అలా ఆ పాఠశాలలోకి విద్యార్థుల్ని ఎన్రోల్ చేసుకుంటారు. ఇది ఎలాగనే చూద్దాం. అదేవిధంగా ఫస్ట్ క్లాస్కి వచ్చేసరికి ఈ స్కూల్ డాష్ బోర్డ్లోనే ఇక్కడ యాడ్ స్టూడెంట్ ఆప్షన్ ఉంటుంది. ఈ యాడ్ స్టూడెంట్ ఆప్షన్ ద్వారా ఫస్ట్ క్లాస్ విద్యార్థుల్ని మనం డైరెక్ట్గా జాయిన్ చేస్తాము. ఇక సెకండ్ క్లాస్ నుంచి 10th class వరకు మాత్రం కంపల్సరీగా ఈ ఇంపోర్ట్ మాడ్యూల్ ద్వారా మాత్రమే విద్యార్థుల్ని మనం ఇంపోర్ట్ చేసుకొని ఈ UDISE Plus సైట్లోకి విద్యార్థుల్ని ఎన్రోల్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా మనం దీనికి సంబంధించి UDISE site open చేయాలి. udiseplus.gov.in ఈ సైట్ లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో జరుగుతుంది. ఈ సైట్ మీద క్లిక్ చేసిన తర్వాత లాగిన్ ఫర్ ఆల్ మాడ్యూల్స్ మీద క్లిక్ చేయండి. తర్వాత అక్కడ స్టూడెంట్ మాడ్యూల్కి ఎదురుగా ఏపీ అని చెప్పి సెలెక్ట్ చేసుకొని గో మీద క్లిక్ చేయండి. అదే తెలంగాణ వారు అయితే తెలంగాణ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా స్టూడెంట్కి సంబంధించి ఈ స్టూడెంట్ మాడ్యూల్ ఈ ఆప్షన్ ద్వారా మాత్రమే మనం లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ యూజర్ ఐడి వద్ద మన పాఠశాల యొక్క డైస్ కోడ్, ఈ పాస్వర్డ్, ఈ క్యాప్చా కోడ్ వచ్చేసేసి మనం ఈ సైట్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇలా లాగిన్ అవ్వగానే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. దీంట్లో కరెంట్ అకాడమిక్ ఇయర్ అని చెప్పేసి 24-25 దీనిని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ విధంగా ఓపెన్ చేయగానే మనకి నెక్స్ట్ స్క్రీన్ ఈ విధంగా వస్తుంది. వేరే తరగతుల్లో ఉన్న విద్యార్థులను ఏ విధంగా యాడ్ చేయాలనే చూద్దాం. అలా యాడ్ చేయడానికి మనం ఇంపోర్ట్ మాడ్యూల్ ఈ ఆప్షన్ ఉపయోగించాలి. ఈ ఇంపోర్ట్ మాడ్యూల్లో ఇక్కడ మూడు రకాల ఆప్షన్స్ ఉంటాయి. With in state, outside state, అదేవిధంగా drop box or inactive list. ముందుగా ఈ చివరి చూద్దాం, drop box or inactive student list. అంటే ఇదేంటంటే ఒక విద్యార్థి మన పాఠశాల నుంచి వెళ్ళిపోతే వెంటనే మనం ఏం చేయాలంటే మనం ఈ UDISE Plus సైట్లోకి లాగిన్ అయిపోయి ఆ విద్యార్థిని డ్రాప్ బాక్స్లోకి పెట్టాలి. అది ఎలా పెట్టాలనేది నెక్స్ట్ చూపించడం జరుగుతుంది. అలా డ్రాప్ బాక్స్లో ఉన్న వారి పేర్లు ఇక్కడ ఈ మూడు ఆప్షన్లోకి వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. ఇది చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. ఇక్కడ ఈ గో మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఆ విద్యార్థి ఏ పాఠశాల నుంచి వచ్చాడో ఆ పాఠశాల యొక్క డైస్ కోడ్ మీకు తెలిసి ఉండాలి. అలా తెలిసి ఉంటే కంపల్సరీగా ఆ డైస్ కోడ్ ఇచ్చేసేసి సెర్చ్ మీద క్లిక్ చేస్తే ఆ పాఠశాలలో డ్రాప్ బాక్స్లో ఎవరెవరు విద్యార్థులు ఉన్నారో వారందరూ ఇక్కడ మనకు కనిపిస్తారు. చివరిలో యాక్షన్ కింద ఉన్న ఇంపోర్ట్ మీద క్లిక్ చేసేసి ఆ విద్యార్థిని మనం ఈజీగా ఇంపోర్ట్ చేసుకోవచ్చు. లేదు మీకు డైస్ కోడ్ తెలియలేదు అనుకోండి, ఇక్కడ మనకి సెర్చ్ ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ మనం స్టేట్ వద్ద మనం స్టేట్ని సెలెక్ట్ చేసుకుంటాము, ఆ విద్యార్థి యొక్క జిల్లాని సెలెక్ట్ చేసుకుంటాం. నెక్స్ట్ ఇక్కడ బ్లాక్ ఉంది కదా, ఇక్కడ బ్లాక్ని మనం సెలెక్ట్ చేసుకుంటాం. ఇలా బ్లాక్ సెలెక్ట్ చేసుకోగానే, అంటే ఇక్కడ బ్లాక్ అంటే మండలం అని, ఈ మండలంలో ఉన్న అన్ని స్కూల్స్ ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఈ విధంగా మనకి డైస్ కోడ్ తెలియకపోయినా సరే మనం స్టేటు, డిస్టిక్, మండలంని సెలెక్ట్ చేసేసేసి మనం ఆ పాఠశాలను సెలెక్ట్ చేసేసి సెర్చ్ మీద క్లిక్ చేస్తే అప్పుడు ఆ పాఠశాలలో ఉన్న డ్రాప్ బాక్స్లో ఉన్న విద్యార్థుల పేర్లు అనేవి ఇక్కడ మనకి కనిపిస్తాయి. ఈ విధంగా ఈ డ్రాప్ బాక్స్లో పెడితే ఈ ఆప్షన్ యూజ్ చేసుకోండి, ఇది సింపుల్గా ఉంటుంది. Drop box or inactive student list. Next ఇంకా ఫస్ట్ ఆప్షన్ వస్తే ఇది విత్ ఇన్ స్టేట్ అనమాట. దీంట్లో గో మీద క్లిక్ చేయాలి. ఇదేంటంటే కంపల్సరీగా విద్యార్థి యొక్క పెన్ నెంబర్ తెలిసి ఉండాలి. పెన్ నెంబర్ అనేది తెలియకపోతే గెట్ పెన్ ఉంది కదా, పైనే ఉంటుంది సెర్చ్ బై పెన్ అని, దీని మీద క్లిక్ చేయాలి. అప్పుడు విద్యార్థి యొక్క Aadhaar number, year of birth, only year మాత్రమే వేస్తే సరిపోతుంది. ఇచ్చేసి సెర్చ్ మీద క్లిక్ చేస్తే అప్పుడు విద్యార్థి యొక్క పెన్ నెంబర్ అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఆ పెన్ నెంబర్ని ఎక్కడ యూజ్ చేయాలి, తర్వాత డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇచ్చేసేసి గో మీద క్లిక్ చేయాలి. ఈ విధంగా మనం పెన్ నెంబర్ తెలియకపోతే విద్యార్థి యొక్క ఆధార్ నెంబర్ ద్వారా మనం సెర్చ్ చేసి తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఇంపోర్ట్ మాడ్యూల్ ద్వారా ఒక విద్యార్థిని యాడ్ చేసి చూద్దాం. ఇక్కడ మనం import within state, outside state వీటిని మనం అవసరాన్ని బట్టి వాడుకోవాలి. అదేవిధంగా ఆల్రెడీ డ్రాప్ బాక్స్లో ఉన్న విద్యార్థుల్ని మనం చెక్ చేసుకోవడానికి ఈ మూడో ఆప్షన్ ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం విత్ ఇన్ స్టేట్ ఈ ఆప్షన్ ద్వారా ఈ విధంగా విద్యార్థుల్ని ఇంపోర్ట్ ఆప్షన్ ద్వారా జాయిన్ చేయాలని చూద్దాం. దాని కొరకు విద్యార్థి యొక్క పెన్ నెంబరు, ఈ డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేసేసి గో మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ ఇంపోర్ట్ క్లాస్ వద్ద మనం క్లాస్ని సెలెక్ట్ చేసుకుంటాము. ఇంపోర్ట్ సెక్షన్ వద్ద మనం సెక్షన్ ఇచ్చేసేసి డేట్ ఆఫ్ అడ్మిషన్, ఇక్కడ డేట్ ఆఫ్ అడ్మిషన్ని మనం జూన్ 1 నుంచి తీసుకుంటుంది అనమాట. నో ప్రాబ్లం, జూన్ 1 నుంచి మనం ఈ డేట్ ఆఫ్ అడ్మిషన్ ఇవ్వవలసి ఉంటుంది. జూన్ వెనకాల మాత్రం ఇచ్చిన తీసుకోదు. కాబట్టి ఏ రోజైతే విద్యార్థి జాయిన్ అయ్యారో ఆ డేట్ ఆఫ్ అడ్మిషన్ని కరెక్ట్గా ఇవ్వండి. ఇది ఇప్పుడు ఈ ఆప్షన్ అనేది కరెక్ట్గా పనిచేస్తుంది. ఈ డేట్ ఆఫ్ అడ్మిషన్ ఎర్రర్ అనేది మీకు రాదు. 100% మీకు విద్యార్థి ఇంపోర్ట్ అవడం జరుగుతుంది. ఇలా డేట్ ఆఫ్ అడ్మిషన్ ఇచ్చిన తర్వాత ఇంపోర్ట్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ కన్ఫర్మ్ మీద క్లిక్ చేయాలి. సక్సెస్ఫుల్లీ ఇంపోర్టెడ్ అని చెప్పేసి ఈ విధంగా చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేయాలి. ఇంతటితో విద్యార్థి మన పాఠశాలలోకి ఇంపోర్ట్ అవడం జరిగింది. ఇప్పుడు విద్యార్థి ఇంపోర్ట్ అయ్యాడా లేదా, మన UDISE సైట్లోకి వచ్చాడా లేదా అనేది ఎక్కడ చెక్ చేసుకుంటామంటే ఇక్కడ లిస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్ ఉంది కదా, దీంట్లోకి వెళ్ళి యాక్టివ్ స్టూడెంట్స్ మీద క్లిక్ చేయాలి. ఈ యాక్టివ్ స్టూడెంట్స్ మీద క్లిక్ చేసేసి మన పాఠశాలలో ఉన్న అందరు విద్యార్థులు ఇక్కడ మనం చెక్ చేసుకోవచ్చు. క్లాసెస్ వారీగా ఇక్కడ మనం ఒకటొకటి సెలెక్ట్ చేసి చూసుకోవచ్చు. లేదంటే ఇక్కడ సెర్చ్ ఆప్షన్ ఉంటుంది. ఈ సెర్చ్ ఆప్షన్ ద్వారా విద్యార్థి పేరు టైప్ చేసి ఆ విద్యార్థి మన పాఠశాలకి ఆ పేరు వచ్చిందా లేదా అనేది కూడా ఇక్కడ మనం సెర్చ్ చేసి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మన పాఠశాలలో డ్రాప్ బాక్స్లో ఎవరెవరు ఉన్నారనేది ఈ డ్రాప్ బాక్స్ స్టూడెంట్స్ ఈ ఆప్షన్ ద్వారా మనం చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా విద్యార్థిని మనం ఆ student pen, date of birth ఇచ్చేసి ఈ విధంగా మనం విద్యార్థులు ఇంపోర్ట్ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా ఇంపోర్ట్ ఆప్షన్ ద్వారా మనం ఇక్కడ జాయిన్ చేస్తాం. కాకపోతే ఇక్కడ జాయిన్ చేయాలంటే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆ విద్యార్థిని వేరే పాఠశాలల వారు కంపల్సరీగా డ్రాప్ బాక్స్లో పెట్టి ఉండాలి. అలా పెట్టి ఉన్నట్లయితేనే ఇక్కడ మనకి ఈ గో మీద క్లిక్ చేస్తే విద్యార్థి యొక్క పేరు అనేది కనిపిస్తుంది. లేకపోతే మనకి వేరే పాఠశాలలో ఆల్రెడీ డ్రాప్ బాక్స్లో కాకుండా ఎన్రోల్ అయి ఉంటే మాత్రం ఇక్కడ మనకి కనిపించదు. లేదంటే ఇక్కడ drop box or inactive student list ఉంది కదా, దీని మీద క్లిక్ చేసేసి స్టేట్, డిస్ట్రిక్ట్, బ్లాక్ సెలెక్ట్ చేసుకొని ఆ పాఠశాలను సెలెక్ట్ చేసుకొని సెర్చ్ మీద క్లిక్ చేయండి. ఈజీగా ఆ పాఠశాలలో వారు ఆ విద్యార్థిని డ్రాప్ బాక్స్లో పెట్టారా లేదనేది ఈజీగా మనం ఐడెంటిఫై చేయవచ్చు. ఒకవేళ ఆ పాఠశాల వారు ఆ విద్యార్థిని డ్రాప్ బాక్స్లో పెట్టకపోతే ఇక్కడే ఇదే సెర్చ్ ఆప్షన్లోనే ఇక్కడ మనకి స్కూల్ కాంటాక్ట్ డీటెయిల్స్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఇచ్చారు. ఈ స్కూల్ కాంటాక్ట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసేసి ఆ పాఠశాల హెడ్ మాస్టర్ గారి యొక్క కాంటాక్ట్ వివరాలని మనం తెలుసుకోవచ్చు. మనం వారితో కాంటాక్ట్ అయ్యి ఆ విద్యార్థిని డ్రాప్ బాక్స్లో పెట్టమని చెప్పేసి మనం రిక్వెస్ట్ చేయవచ్చు. నెక్స్ట్ ఇంపోర్ట్ ఆప్షన్లోనే second option import outside state. ఇదేంటంటే అవుట్ సైడ్ స్టేట్ అనమాట. అంటే తెలంగాణ నుంచి మనకు వచ్చారనుకోండి, అప్పుడు మనం ఇక్కడ ఆ స్టేట్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ స్టూడెంట్ యొక్క pen number, date of birth ఇచ్చేసి గో మీద క్లిక్ చేస్తాం. ఇక్కడ కూడా మనకి పెన్ నెంబర్ తెలియకపోతే ఈ పెన్ నెంబర్ని ఇక్కడ మనం స్టేట్ని సెలెక్ట్ చేసుకొని Aadhaar number, year of birth ఇచ్చేసేసి ఆ పెన్ నెంబర్ని మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ మనం స్టేట్ ఇస్తున్నాం కాబట్టి కంపల్సరీగా ఆ స్టేట్లో ఉన్న పెన్ నెంబర్ ఇక్కడ మనకి డిస్ప్లే అవుతుంది. ఈ విధంగా అవుట్ సైడ్ స్టేట్ ద్వారా మనం ఈ విధంగా విద్యార్థులు మనం జాయిన్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ఇంపోర్ట్ మాడ్యూల్ ద్వారా మనం ఈ మూడు ఆప్షన్స్ ద్వారా మనం విద్యార్థిని ఈజీగా జాయిన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అసలు విద్యార్థిని డ్రాప్ బాక్స్లో ఏ విధంగా పెట్టాలని చూద్దాం. దాని కొరకు ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ మాడ్యూల్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసేసి ఏ విద్యార్థిని అయితే మనం డ్రాప్ బాక్స్లో పెట్టాలనుకుంటున్నామో ఆ విద్యార్థి యొక్క పెన్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసి గో మీద క్లిక్ చేయండి. ఇలా గో మీద క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా ఇక్కడ మూడు ఆప్షన్స్ కనిపిస్తాయి. ఈ మూడు ఆప్షన్స్లో ఫస్ట్ వచ్చేసరికి left school already with TC, మన పాఠశాల నుంచి ఆల్రెడీ వెళ్ళిపోయారు, టీసీతో వెళ్ళిపోయారు అని అర్థం అనమాట. ఈ ఆప్షన్ యూజ్ చేయండి మన పాఠశాల నుంచి కనుక టీసీ తీసుకుని వెళ్ళినట్లయితే. అలా కాదు, ఆ విద్యార్థి అసలు పాఠశాలకే రాకుండా ఉన్నారు, అలాంటప్పుడు మనం డ్రాప్ అవుట్లో పెట్టాలన్నమాట. అప్పుడు మనం మార్క్ డ్రాప్ అవుట్ అని చెప్పేసి సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ మనకి left school already with TC అంటే ఏమిటి, ఇష్యూ న్యూ టీసీ అంటే ఏమిటి, మార్క్ డ్రాప్ అవుట్ అంటే ఏమిటి కూడా మనకు ఆల్రెడీ ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి టీసీ తీసుకొని వెళ్ళిన వారిని మనం left school already with TC select చేయాలి. అలా కాదు, చాలా కాలం నుంచి విద్యార్థి పాఠశాలకు రాకుండా ఉండిపోతే అప్పుడు డ్రాప్ అవుట్లో పెట్టాలంటే mark drop out option use చేయాలి. ఈ విధంగా ఈజీగా మనం విద్యార్థిని ఈ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ మాడ్యూల్ ఆప్షన్ ద్వారా విద్యార్థిని ఈజీగా మనం డ్రాప్ అవుట్లోకి అంటే డ్రాప్ బాక్స్లోకి పెట్టవచ్చు. ఇలా డ్రాప్ బాక్స్లో ఉన్న వారిని జాయిన్ చేయాలంటే ఇంపోర్ట్ మాడ్యూల్ ద్వారా మనం జాయిన్ చేసుకుంటాం. ఇలా ఇంపోర్ట్ మాడ్యూల్ ద్వారా 2nd class నుంచి 10th class వరకు విద్యార్థుల్ని ఒక పాఠశాల నుంచి ఇంకొక పాఠశాలకు ఈ విధంగా ఇంపోర్ట్ మాడ్యూల్ ద్వారా మనం జాయిన్ చేసుకోవచ్చు. అదే ఫస్ట్ క్లాస్ విద్యార్థులను అయితే మాత్రం కంపల్సరీగా యాడ్ స్టూడెంట్ ఆప్షన్ ద్వారా మాత్రమే మనం యాడ్ చేస్తూ ఉంటుంది. యాడ్ చేసిన తర్వాత ఆ విద్యార్థికి సంబంధించి జీపీ, ఎఫ్పి, ఈపీ ఈ మూడు ఫామ్స్ని కూడా మనం కంపల్సరీగా అప్డేట్ అనేది చేయాల్సి ఉంటుంది.